హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి, గెస్ చేశారా ఇది ఎక్కడో ప్లేస్? అస్సలకి భలే ఉంది కదా వ్యూ. ఈ వ్యూస్ అన్నీ నాకే కనిపిస్తుంటాయి. ఎంత బాగుంది కదా, గెస్ చేశారా? గెస్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి ఇదేం ప్లేసు. స్కై చూడండి ఎంత బాగుందో అసలుకి. అస్సలకి స్కై చూడండి ఎంత బాగుందో, బోటింగ్ లెక్క సూపర్ ఉంది కదా ఇట్లాంటి ప్లేసు. నో, నేనైతే దగ్గరికి వెళ్ళిపోతాం అనుకుంటున్నాను. చూడండి సూపర్ ఉంది. వచ్చేసాము. ఇక్కడంతా బోట్స్ ఉన్నాయి. వాటర్ వాటర్స్ వేవ్స్ చూడండి ఎంత బాగా చూడండి కదులుతున్నాయి. సూపర్ ఉంది అసలుకి.
This month my target eleven lakhs నా.
ఓకే, ఇవన్నీ బోట్స్ అసలుకి కొంచెం ఓకే. చూడండి సూపర్ ఉంది అసలుకి. Boatings, boats and sky awesome కదా.